నమస్తే అండి, welcome to R R collection. నేను సుహాసినినండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియో మీ ముందుంచాలని చేస్తున్నానండి. ఈరోజు ఆడి కృత్తిక, సుబ్రహ్మణ్యం స్వామికి ముఖ్యమైన రోజండి. ఈ సందర్భంగా నాకు మా గురువు గారు చెప్పిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కుజదోషాలు ఉన్నవాళ్ళు, అప్పుల బాధలు, కోర్టు బాధలు, భూమి సంబంధిత బాధలు, భార్యాభర్తల గొడవలు ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి కాళ్ళు గట్టిగా పట్టుకోమని చెప్తారండి మా గురువు గారు. ఇప్పుడు ఆయన చెప్పిన ధ్యాన శ్లోకం మీకు చెప్పి ఆ తర్వాత పరిష్కారాలు చెప్తానండి. గుం గురుభ్యో నమః. గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విఘ్నేశ్వర పాదుకాం పూజయామి నమః. కనకమండలమండిత షణ్ముఖం వనజరాజ విరాజితలోచనం నిశిత శస్త్రశరాసనధారిణిం శరణోద్భవమీశసుతం భజే. షడ్భక్తం శిఖివాహనం త్రినయనం చిత్రాంబరాలంకృతం శక్తిం వజ్రమణిత్రిశూలమభయం కేటాధనుశ్చక్రకం పాశం అంకుశకుకుటం చ వరదం దోర్భిర్ధనం సదా ధ్యాయేత్ దీప్తిత సిద్ధిదం శివసుతం స్కందం వందే సురారాధితం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాదిదేవనుత దేవగణాదినాద దేవేంద్ర వంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీసనాద మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్తకామా శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీసనాద మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర మదకండన శక్తిశూల పాశాది శస్త్రపరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశధృతతుండ సికీంద్రవాహ వల్లీసనాద మమ దేహి కరావలంబం. దేవాదిదేవరదమండల మధ్యవేద్య దేవేంద్రపీఠనగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమానం వల్లీసనాద మమ దేహి కరావలంబం. హీరాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలలసత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వల్లీసనాద మమ దేహి కరావలంబం. పంచాక్షరాదిమనుమంత్రితగాంగతోయైః పంచామృతైః ప్రముదితేంద్రముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాద వల్లీసనాద మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్తాతు మామవకళాదర కాంతి కాంత్యా వల్లీసనాద మమ దేహి కరావలంబం. వల్లీసనాద మమ దేహి కరావలంబం. శ్రీ సుబ్రహ్మణ్యం సురేశం శక్తిహస్తం షడజన్మం షడాననాయ శివసుతాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర పాదుకాం పూజయామి నమః. సుబ్రహ్మణ్యాయ నమః. వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర పాదుకాం పూజయామి నమః. హరోం హరాయ నమః. మురగాయ నమః. మయూరవాహనాయ నమః. షణ్ముఖాయ నమః. కార్తికేయాయ నమః. శరవణభవాయ నమః. శరవణభవాయ నమః. శరవణభవాయ నమః. మా గురువుగారు చెప్పిన పరిష్కారాలు చెప్తానన్నాను కదండి. వాటన్నిటికీ సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో పూజ చేసుకోవటం. పరిష్కారాలు వచ్చి మంగళవారం రోజు ఆయన్ని తలుచుకొని కందిపప్పుతో చేసిన కూరలు ఏవీ తినకూడదండి. కందిపప్పుతో సంబంధమైన ఏవైనా అసలు తినకూడదు, మానేయాలి మంగళవారం రోజు మాత్రమే. కందిపప్పు దానమివ్వటం, సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళటం, దానం ఇవ్వలేని వాళ్ళు, వీలు కాని వాళ్ళు పారే నదిలో ఒక కిలో కందిపప్పు తీసుకొని వెళ్ళి వదిలేయాలండి. నేనేం పెద్ద పండితురాలిని కాదండి, నాకు మా గురువు గారు చెప్పినవి మీకు ఉపయోగపడతాయని నేను చెప్తున్నానండి.
మీకు ఒక పది మందికైనా ఈ ఈ పూజ చేసినందువల్ల ఏమైనా ఉపయోగం ఉంటే నాకు చాలా సంతోషం అండి. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.